నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 96, 97, 98 శ్లోకాలు చదువుకుందాము. మొదట 96వ శ్లోకం చూద్దాము. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః. మహదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరో రవ్యసులభః. ఇంకోసారి రెండోసారి చూద్దాము. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః. మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరో రవ్యసులభః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ మహాసతీమ తల్లి, కొందరు సరస్వతిని కొందరు లక్ష్మిని స్వాధీనపరుచుకొని విద్యాపతులు లక్ష్మీపతులు కాగలుగుతున్నారు. కానీ నీవు మాత్రము ఎవరికీ వశం కావు, దగ్గర కావు. దోహదక్రియ కోరే గోరెంటు చెట్టునకు కూడా నీ స్పర్శ తగలనీయవు. నీ ఆలింగము పతి పరమేశ్వరునికే సొంతము కదా అని ఈ శ్లోకము అర్థం. ఇప్పుడు 97వ శ్లోకం చదువుకుందాము. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమ హరేః పత్నీం పద్మాం హరిసహచరీమద్రితనయాం తురీయా కాపి త్వాం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఇప్పుడు రెండోసారి కూడా చదువుకుందాము. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీ మాగమవిదో హరేః పత్నీం పద్మాం హరిసహచరీమద్రితనయాం తురీయా కాపి త్వాం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఇప్పుడు శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జగన్మాత, కొందరు వేదవేత్తలు నిన్ను బ్రాహ్మణిగాను, మహాలక్ష్మిగాను, రుద్రానిగాను, పార్వతిగాను చెబుతుంటారు. కానీ వీరందరికీ అతీతమై ముగ్గురమ్మల మూలపుటమ్మువై మహామాయా స్వరూపిణివై ఈ జగత్తును మోహింపజేసే నీవు దివ్యజ్యోతివి. నారాయణి నామంలో విశేషం ఇది. శివ విష్ణువులు నారాయణ శబ్దవాచ్యులు. నయతీతి నరఃప్రోక్త పరమాత్మ సనాతన అని దేవీ భాగవతమందు పొందించువాడు. కావున బ్రహ్మ, పరబ్రహ్మ, పరమాత్మ, పరమశివ, నారాయణ అనే సహస్రాధిక నామములు కలవాడుగా పేర్కొనబడ్డాడు. కూర్మ పురాణములో అహం నారాయణో గౌరీ జగన్మాత సనాతని విభజ్య సంస్థితా దేవ స్వాత్యానం పరమేశ్వరః నమో విదుః పరతత్వం దేవాధ్యాన మహర్షయః ఏకోహం వేద విశ్వాత్మ భవానీ విష్ణురేవచ. పరమాత్మనైన నేను నారాయణునిగా, గౌరిగా ద్వివిధములుగా విభజించాను. నారాయణి సుపార్శ్వే తత్రి కూటే భద్రసుందరి నరః ఆత్మతతో జాత్యాన్యాసే దేవి జాతాన్యాసే దీని నారాణి కార్యాణి తాని కార్యాణి అహం కారణాత్మ నావ్యాప్నోతి అతశ్చ తావ్యాయనమప్యేతి నారాయణః అని శాస్త్రవాక్యము.
నారాయణీ నామం దేవీ సప్తశతి ఎందున్నది కనుక లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురమ్మలకు మూలము జగన్మాతయే అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు 98వ శ్లోకం చూద్దాం. కదా కాలే మాతః కదయ కలితా లక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణే జనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం. ఈ శ్లోకం రెండోసారి చూద్దాము. కదా కాలే మాతః కదయ కలితా లక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణే జనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, తల్లి, నీ చరణపాద్య జలమును స్వీకరించిన మోగవాడు మహాకవిగాను, చెవిటివాడు శ్రవణేంద్రియ దృష్టగాను అయ్యారు. నాకు నీ పాదాంబుజ పాదోదకం ఎప్పుడు లభ్యమగునో కదా. భగవతీ పాదారవింద పాద్య జలముల లత్తుకతో కలిసి ఎర్రగా ఉండి వాగ్రూపి అయిన సరస్వతీ జిహ్వగ్రమున వసించును కనుక ఆమె తాంబూల రసముగా కవులకు లభ్యమగుచున్నది. కాళిదాసు, మూకకవి, హస్తామలకుడు మొదలైన కవులు సరస్వతీపాద జలము చేతనే మహాకవులయ్యారు అని ఈ శ్లోకము అర్థం. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. మొదట శనిగ్రహ దోష నివారణ ఎలాగో చూద్దాం. శనివారం నాడు శనీశ్వరుడు అనుగ్రహించాలంటే అతను రావి చెట్టుని పూజించాలి, సేవించాలి. హిందూ విశ్వాసం ప్రకారం శనివారం రోజున రావి చెట్టుకు నీటిని సమర్పించి సాయంత్రం ఆవ నూనెతో దీపాన్ని వెలిగించడంపై శనీశ్వరుడు సంతోషిస్తాడు, ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తాడు.
రెండోది చూద్దాము. రాగి పాత్రలో నీళ్లు తాగితే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో చూద్దాము. రాత్రంతా రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని ఉదయాన్నే తాగడం చాలా మంచిది. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. రాగి పాత్రలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది క్యాన్సర్కు దారితీసే కణాలతో పోరాడుతుంది. రాగి పాత్రలో నీరు ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగుపడుతుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా కాపాడుతుంది. గాయాలు కూడా త్వరగా మానేందుకు దోహదపడుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి రాగి పాత్రలో నీళ్లు తాగితే. మూడోది చూద్దాము. లక్ష్మీదేవి నివాస స్థానాలు ఏంటో చూద్దాము. ఉప్పు, అన్నం, గడప, తులసి, గాజులు, చీపురు, సాలగ్రామం, మాంగళ్యం, పవిత్ర స్థలం, తాటాకులు, ముగ్గు, పాలు, నీరు, భక్తి, శ్రద్ధ, గుమ్మ, పూలు, దీపం, పద్మం, ధాన్యం, పసుపు, కుంకుమ, గోపృష్టం, తిలకం, పాపిడి, ప్రశాంతత, ప్రకృతి ఒడి, మారేడు దళం, తామర పుష్పం, ఆవు వెనక భాగం, ఏనుగు కుంభస్థలం. వీటిల్లో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. ఇంకా నిద్ర లేవగానే ఎవరిని చూడాలో చూద్దాం. అరచేతిని రుద్దుకొని ముఖానికి రాసుకొని చూసుకుంటే శుభం. పూజారిని, గోవుని, అగ్నిహోత్రాన్ని చూస్తే మంచిది. అద్దం, పెరుగు, నెయ్యి, ఆవాలు వంటివి చూడటం అశుభం, అంటే మంచిది కాదు. నదిని, సముద్రాన్ని, సరస్సుని చూస్తే ఉన్న దోషాలన్నీ పోతాయి. ముఖాన్ని నేతిలో చూసుకుంటే చిరకాలం ఆరోగ్యంగా ఉంటారు. ఇవండి ఈరోజు సౌందర్యలహరి నీతి సూక్తులు. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.